గతేడాది చివర్లో నింగిలోకి పంపించిన స్పేడెక్స్ ప్రయోగానికి సంబంధించి డాకింగ్ ప్రక్రియను ఇస్రో విజయవంతంగా పూర్తి చేసింది. ఈ స్పేస్ డాకింగ్ ప్రక్రియ సక్సెస్ అయినట్లు ఇస్రో ఎక్స్ వేదికగా తెలిపింది. ఇక అంతరిక్షంలో శాటిలైట్లను అనుసంధానం చేయడం చాలా క్లిష్టమైన పని కాగా ఇప్పటివరకు ప్రపంచంలో 3 దేశాలు మాత్రమే ఈ ఘనతను సాధించాయి. తాజాగా ఇస్రో చేపట్టిన స్పేస్ డాకింగ్ పూర్తి కావడంతో ఇప్పుడు ఆ జాబితాలో భారత్ 4వ స్థానంలో నిలిచింది. దీనిపై మరిన్ని వివరాల్ని ఇప్పుడు తెలుసుకుందాం.
2, 1, 0.
భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో ఈ ఏడాది ప్రారంభంలోనే మరోసారి చరిత్ర సృష్టించింది. ఇస్రో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్పేడెక్స్ మిషన్లో భాగంగా 2 ఉపగ్రహాల అనుసంధాన ప్రక్రియను విజయవంతంగా పూర్తి చేసింది. ఈ విజయంతో అమెరికా, రష్యా, చైనా తర్వాత ఈ ఘనత సాధించిన 4వ దేశంగా భారత్ అవతరించింది. అంతరిక్ష చరిత్రలో భారత్ తన పేరును లిఖించుకుందని, ఈ చారిత్రాత్మక క్షణాన్ని చూసినందుకు చాలా గర్వంగా ఉందంటూ ఇస్రో ఎక్స్ వేదికగా హర్షం వ్యక్తం చేసింది. స్పేడెక్స్ మిషన్లో ఉపగ్రహాల డాకింగ్ విజయవంతం కావడంపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హర్షం వ్యక్తం చేశారు. ఇస్రో శాస్త్రవేత్తలు, సాంకేతిక బృందానికి అభినందనలు తెలిపారు. రాబోయే సంవత్సరాల్లో భారత్ ప్రతిష్టాత్మక అంతరిక్ష ప్రయోగాలకు ఇదొక విజయ సోపానమని పేర్కొన్నారు. ఇస్రో సాధించిన విజయంపై రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కూడా హర్షం వ్యక్తం చేశారు. శాస్త్రవేత్తలను ముర్ము అభినందించారు. ఇస్రో 30 డిసెంబర్ 2024న రాత్రి 10:15 శ్రీహరికోటలోని సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రం నుంచి స్పేస్ డాకింగ్ ఎక్స్పెరిమెంట్ ప్రయోగాన్ని చేపట్టింది. ఈ మిషన్లో శాస్త్రవేత్తలు PSLV C-60 ద్వారా SDX-01 chaser, SDX-02 target అనే 2 శాటిలైట్లను అంతరిక్షంలోకి పంపించారు. PSLV C-60 ఈ శాటిలైట్లను విజయవంతంగా నిర్ణీత కక్షలోకి ప్రవేశపెట్టింది. ఈ స్పేడెక్స్ మిషన్ ద్వారా చేజర్, టార్గెట్ 2 ఉపగ్రహాలు రోదస్సులో డాకింగ్, అన్డాకింగ్ నిర్వహించేందుకు శాస్త్రవేత్తలు ప్రణాళిక రూపొందించారు. దీనిలో భాగంగా వృత్తాకార కక్షలో ఈ జత ఉపగ్రహాలను ఏకకాలంలో డాకింగ్ చేసేలా ప్రణాళిక సిద్ధం చేశారు. ఈ నెల మొదట్లోనే ఈ డాకింగ్ ప్రక్రియ నిర్వహించినప్పటికీ సాంకేతిక కారణాల వల్ల వాయిదా వేశారు. ఈ ప్రయోగాన్ని చేపట్టి ఇప్పుడు విజయవంతం చేశామని గురువారం ఇస్రో ప్రకటించింది. అంతరిక్షంలో పెద్ద నిర్మాణాలను చేపట్టడానికి ఉపగ్రహాల్లో ఇంధనం నింపడం, వాటి మెయింటెనెన్స్, అంతరిక్షంలో సేకరించిన శాంపుళ్లను వెనక్కి తీసుకురావడం, అంతరిక్ష శిథిలాల్ని తగ్గించేందుకు ఈ డాకింగ్ టెక్నాలజీ చాలా ఉపయోగపడుతుంది. అంటే ఈ ప్రక్రియ అంతరిక్ష పరిశోధనకు మరింత దోహదపడనుంది. సొంత ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ అభివృద్ధికి భారత్ను సన్నద్ధం చేయడమే కాకుండా ఇస్రో మరింత సంక్లిష్టమైన లక్ష్యాలను చేరుకోవడంలో సహాయపడుతుంది. ఇలా ఈ ప్రయోగం భవిష్యత్తులో మానవ సంహిత అంతరిక్ష యాత్రలకు ఉపయోగపడుతుంది. ఈ నేపథ్యంలో భవిష్యత్తులో లాంగ్ టర్మ్ స్పేస్ ప్రాజెక్టుల కోసం దీన్ని తెలుసుకోవడం చాలా అవసరం. సులభంగా చెప్పాలంటే జాబిల్లిపై వ్యోమగామిని దించడం, చంద్రుడి నుంచి మట్టిని తీసుకురావడం, సొంత ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ను నిర్మించాలన్న భారత్ కల సాకారం కావాలంటే ఉపగ్రహాల డాకింగ్, అన్డాకింగ్ ఎంతో అవసరం. ఈ నేపథ్యంలోనే ఇస్రో ఈ స్పేడెక్స్ ప్రయోగాన్ని చేపట్టింది. ఇస్రో భవిష్యత్తులో మరిన్ని ప్రయోగాలు చేపట్టి అంతరిక్ష రంగంలో భారత్ను అగ్రగామిగా నిలిపేందుకు డాకింగ్ ప్రక్రియ తోడ్పడుతుందని నిస్సందేహంగా చెప్పవచ్చు. Bureau report, Doordarshan news.